అందుకనే ఉత్తరాయణం అంత విశేషమైనది, శుభ ఫలితాలు ఇచ్చేటువంటిది, ఆధ్యాత్మిక సాధకులకి ఆధ్యాత్మికంలో ఉండేటువంటి వారికి చాలా విశేషమైనది. కాబట్టే మనకి మకర సంక్రాంతి నుండి ఉత్తరాయణ కాలం ప్రారంభమవుతుంది కాబట్టి ఈ మకర సంక్రాంతికి చాలా విశేషం ఏర్పడింది. మనకి సంక్రాంతికి ముందు వచ్చే రోజు భోగిగా, అలాగే ఏ రోజైతే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడో ఆ రోజు మకర సంక్రాంతిగా, తర్వాత రోజు కనుమ, ఆ తర్వాత ముక్కనుమగా, ఈ నాలుగు రోజులు కలిపి చేసుకునేటువంటి పండగనే సంక్రాంతి పండగ, పెద్ద పండగ అంటారు. ఈ సమయంలో ధాన్యము చేతికొచ్చేటువంటి సమయం కాబట్టి మన యొక్క పూర్వీకులంతా కూడా రెండు పంటలు వేసుకునేటప్పుడు ముఖ్యంగా ఈ సంక్రాంతికి చేసుకునేటువంటిది ముఖ్యంగా ధాన్యం ఇంటికి వచ్చేటువంటిది కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి పండుగ.